Welcome to D Y News.
కమ్మరివారిపాలెం నుండి తెలుగుదేశం పార్టీలో చేరికలు, కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సత్యానందరావు. రావులపాలెం మండలం దేవరపల్లి గ్రామ శివారు కమ్మరివారిపాలెం నుండి సుమారు యాభై మంది వారి కుటుంబ సభ్యులు, కొంతమంది మహిళలు తెలుగుదేశం పార్టీలో భారీగా చేరికలు జరిగాయి. కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో దేవరపల్లి గ్రామ నాయకులు, కార్యకర్తలు, యువత, మహిళలు మొదలగు వారు పాల్గొన్నారు.
ఒక సైడ్ జరగాలండి ఇంకా.
ఓకే ఓకే అండి. Okay sir, okay okay అండి, ఓకే అండి, ఓకే అండి, ఓకే ఓకే సార్, ఓకే అండి, okay sir, okay sir, okay okay sir.